రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
Simha Rasi వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. పనులు నిదానంగా సాగినప్పటికీ ప్రయోజనాలకు ముప్పు వాటిల్లదు. మనీ రొటేషన్ స్కీమ్స్కు దూరంగా ఉండడం చెప్పదగింది. కుటుంబంలో స్వల్పమైన మనస్పర్ధలు చోటు చేసుకుంటాయి. ఉన్నతికి ఉపకరించే అంశాల పట్ల అధిక శ్రద్ధను కనబరచవలసి ఉంటుంది. కొనుగోలు, అమ్మకాలు సంబంధమైన విషయాల్లో మెలకువలు అవసరం. ప్రధానంగా ప్రజా సంబంధమైన బాంధవ్యాలు ముడిపడి ఉన్న వృత్తి ఉద్యోగాల్లో వారికి ఆర్థిక అనుకూలత గలదు. అనుకున్న పనులు సవ్యంగా జరగడానికి ప్రజాప్రతినిధుల చుట్టూ తిరగవలసి వస్తుంది. సంతానం మీరు చెప్పినట్టు వినకపోవడం వలన అశాంతి కలుగుతుంది. తెలిసిన వాళ్ళ ద్వారా సులభంగా కావాల్సిన పనులను ఇతరుల ద్వారా ధనవ్యయం చేసి సాధిస్తారు. ఎగుమతి దిగుమతి సంబంధించిన వ్యాపారాలు బాగుంటాయి. వ్యాపారాల్లో రొటేషన్స్ బాగుంటాయి. వ్యాపారంలో భాగస్వాముల సొంత వాడకం ఎక్కువ అవుతుంది, మీ వాడకం తక్కువ అవుతుంది. మీకు రావాల్సిన ధనం మాత్రం చేతికి అందదు. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా గమనించకపోవడం వల్ల, ఇతరుల మీద మీకున్న అతి నమ్మకం వల్ల ఇలాంటి చేదు సంఘటనలు జరిగే పరిస్థితి గోచరిస్తుంది. వివాహాది శుభకార్యాల విషయంలో మౌఢ్యం వల్ల ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేకపోవడం మీ మానసిక బాధకు కారణమవుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుంటుంది. అమ్మకాలకు కొనుగోలుకు సంబంధించిన విషయాలు బాగుంటాయి. కోర్టు తీర్పులు అనుకూలంగా వచ్చినా అది అమలు కావడానికి సమయం పడుతుంది. మనం ప్రతి విషయాన్ని 1-10 సార్లు కష్టపడాల్సి వస్తుంది. మిగతా వాళ్ళు కష్టపడకుండానే వాళ్ళ ఫలితాలు వాళ్ళకు వస్తున్నాయని కొంత మానసిక ఆందోళన పడతారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. పోటీలో గెలిచి మీ సత్తాను చాటుకుంటారు. ఈ రాశివారు సుబ్రహ్మణ్య పాశుపత కంకణం ధరించడం చెప్పదగిన సూచన. ప్రతినిత్యం గణపతికి జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయడం వలన మంచి ఫలితాలు అందుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నంబర్ 1, కలిసి వచ్చే దిక్కు తూర్పు, కలిసి వచ్చే రంగు తెలుపు.
ePooja store.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.